Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో అయితే లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లయితే కిచెన్లోనే అయితే తనుజ అలాగే దివ్య, ఇమానియాలు వీళ్ళు ముగ్గురు కూడా కిచెన్లో ఉంటారు. అయితే ఇక్కడ దివ్య అలాగే తనుజ వీళ్ళిద్దరు కూడా అయితే చపాతీలు చేస్తూ ఉంటారు. మరొక వైపు కళ్యాణ్ అయితే సోఫాలో కూర్చుని అయితే తనుజ వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా అలాగే ఇంకొక వైపు అయితే సంజన గారు అయితే ఆట పట్టిస్తూ ఉంటుంది గౌరవ్ని అలాగే నిఖిల్ని తల దువ్వుతూ చేయడం, అలాగే సుమన్కి కూడా తల దువ్వుతూ అయితే వాళ్ళ ముగ్గురిని కూడా ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక్కడ సంజన గారిని అయితే దెయ్యం దెయ్యం అంటూ హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే మరొక వైపు అయితే ఇక్కడ తనుజ అయితే సుమన్ శెట్టితోనే అయితే సీరియస్ అవుతుంది. ఎందుకంటే పంచదార తనని అడగకుండా తీయడం వల్ల అయితే పంచదార నన్ను అడిగి తీసుకోవాలి కదా, మీరు రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు నేను ఎంత రెస్పెక్ట్ ఇచ్చాను, ఇప్పుడు నా విషయంలో ఎందుకు అలా చేస్తాను, నన్ను అడిగితే బాగుంటుంది కదా అంటూ సుమన్ పైన అయితే ఇక్కడ తనుజ అయితే సీరియస్ అవుతూ ఉంటుంది. అంతలోనే మాధురి గారు మధ్యలో వచ్చి నాకు పంచదార కావాలంటే మాధురి గారు మధ్యలో మాట్లాడినప్పుడు అలా మధ్యలో రాకండి అంటూ మాధురి పైన కూడా కొంచెం కాస్త చిరాకు పడుతుంది తనుజ. బిగ్ బాస్ హౌస్లో అయితే ఈ విధంగా అయితే కిచెన్లో అయితే ఆఫ్టర్నూన్ కాబట్టి అయితే చపాతీలు చేసుకొని ఎవరి మట్టుకు వాళ్ళు ప్లేట్లో వేసుకుని తింటూ ఉంటారు. ఇంకా ఇక్కడ మరొక వైపు కళ్యాణి అయితే కళ్యాణ్ కూడా పిలుస్తూ ఉంటారు మాధురి గారు, కళ్యాణి ఇలా రా చపాతీలు తిందు కానీ అంటూ.